బంగారు తల్లి మా కల్పవల్లి రావమ్మ మా ఇంటికి, స్వామితో రావమ్మ మా ఇంటికి. ఆ శ్రీనివాసుని ముద్దుల సఖివే నిన్నే నమ్మిన నీ భక్తులము. ఆ శ్రీనివాసుని ముద్దుల సఖివే నిన్నే నమ్మిన నీ భక్తులము. రంగు రంగుల పువ్వులతోనే నీకు ఎన్నో పూజలు చేతుము. మమ్ముల బ్రోవవే మా మహాలక్ష్మి. బంగారు తల్లి మా కల్పవల్లి రావమ్మ మా ఇంటికి. అష్టోత్తర సహస్రనామ పూజలు ఎన్నో నీకు నచ్చిన పూలతో చేతుము. నైవేద్యాలు హారతులెన్నో తాంబూలములతో తృప్తిపరచదము. నైవేద్యాలు హారతులెన్నో తాంబూలములతో తృప్తిపరచదము. బంగారు తల్లి మా కల్పవల్లి రావమ్మ మా ఇంటికి, స్వామితో రావమ్మ మా ఇంటికి. సిరులను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి నీ భక్తుల పాలిటి కల్పవల్లివి. సిరులను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి నీ భక్తుల పాలిటి కల్పవల్లివి. కనకాభిషేకాలు చేసేదమమ్మా కనకధారలే కురిపించమ్మా. కనకాభిషేకాలు చేసేదమమ్మ కనకధారలే కురిపించమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి రావమ్మ మా ఇంటికి, స్వామితో రావమ్మ మా ఇంటికి.